Hello అండి, ఈ రోజు అయితే మనము గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి బనారస్ శారీస్ కి పెట్టింది పేరండి. అసలు ఎంత బాగుంటాయోనండి బనారస్ శారీస్. ఈ శారీస్ మీరు బయట ఎక్కడన్నా చూస్తే కనుక మీకు eight thousand, nine thousand, ten thousand కి తక్కువ అయితే ఉండవండి. మీరు కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్నాక వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా శారీస్ ఎంత బాగున్నాయి. బట్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆఫర్ ప్రైసెస్ కింద త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ and ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. శారీస్ కానీ, బ్లౌజెస్ కానీ, క్లాత్ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Kothapet విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గర ఉన్న Narasimhapuri Colony కమాన్ లోపలికి వెళ్తే మనకైతే ఆపోజిట్ లో ఎంకే కలెక్షన్స్ కనిపిస్తుందండి. కరెక్ట్ గా దానికి ఆనుకునే మనకి ఈ షాప్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా శారీస్ ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఇవాళ రేపు బనారస్ శారీస్ కున్న క్రేజ్ మనకు తెలియంది కాదు, అంత బాగుంటున్నాయి శారీస్ అయితే. ఇవి నైట్ పార్టీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎక్స్క్లూజివ్ కలెక్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చండి మనము. చూస్తున్నారు కదా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి శారీస్. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే కేవలం వీళ్ళ షాప్లో most of the saris Banaras శారీసే ఉంటాయండి. మీరు బనారస్ శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇంకెక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి, వీళ్ళ షాప్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే బనారస్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ వచ్చేసి ప్రైస్ కూడా మీరు బయటకు కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి. సో మీకు ఎవరన్నా ఎవరన్నా ఎవరికన్నా బనారస్ శారీస్ కావాలంటే మాత్రం వీళ్ళ షాప్ని విజిట్ చేయొచ్చండి. అండ్ మనకి అనిల్ గారు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తారు, చాలా స్మూత్గా పొలైట్గా మాట్లాడుతూ ఉంటారండి. నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనము గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి నరసింహపురి కాలనీలో మనకి ఎంకే కలెక్షన్స్ కి ఆనుకునే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనము ఈ రోజు వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. యాక్చువల్గా వీళ్ళ షాప్ లో ఏంటంటే బనారస్ శారీస్ అనేది చాలా ఫేమస్ అండి. ఇవే శారీస్ మనం బయట చూస్తే ten thousand, eight thousand, nine thousand కి తక్కువ అయితే లేవండి. బట్ వీళ్ళ దగ్గర అయితే మనకి ప్రైస్
ఇప్పుడు after discount three thousand seven fifty
okay after discount మనకు వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి. ఎందుకంటే అన్ని కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఆఫర్ ట్రెండ్ నడుస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫర్ అని పెడుతున్నారు. సో మనం కూడా ఆఫర్ ప్రైసెస్ లో ఇచ్చేస్తున్నామండి. ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి three thousand seven hundred and fifty rupees అండి with free shipping.
with free shipping madam.
వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా వీళ్ళు షిప్పింగ్ కి ఛార్జ్ చేయలేదు. చూసారు కదా శారీ ఎంత బాగుందో, మంచి పికాక్ బ్లూ అండి, మంచి శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లేన్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. శారీ అయితే చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వర్క్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇవాళ చూపించే శారీస్ అన్ని కూడా three thousand seven hundred ఫిఫ్టీనా అండి.
అవును మేడం, ఇవన్నీ three thousand seven fifty collection ఇవంతా.
Okay ఓకే
ఇవన్నీ బనారస్ లో ఫ్యాన్సీ పట్టు మేడం ఇవన్నీ.
ఓకే
వెయిట్ కూడా హెవీ లేదు, సాఫ్ట్ క్లాత్, మంచి ప్రీమియం క్లాత్ కూడా,
చూడండి క్లాత్ కూడా క్లాత్ కూడా చాలా బాగుందండి. చాలా అంటే మనకి ఏంటంటే లైట్ వెయిట్ లో ఉండి క్లాత్ అంటే చాలా బాగుందండి. అంటే జనరల్ గా ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ అంటే కొంచెం పిగిలిపోయినట్టు అలా అవుతాయి, అలా లేదండి. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మంచి పింక్ అండి, పింక్ కి గోల్డెన్ జరీలో వచ్చింది శారీ అంతా కూడా వీవింగ్ లో.
హెవీ పళ్ళు వచ్చింది.
హెవీ పళ్ళు చూడండి, పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ లో వచ్చేసి మనకి హ్యాండ్ ఇది ఏంటంటే శారీ అంతా హెవీ వర్క్ వచ్చింది కాబట్టి మనకి ప్లేన్ బ్లౌజ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్లేన్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇవి నెక్స్ట్ వన్ టూ మంత్స్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా పెళ్లి సీజన్.
అవును,
సో ఇప్పుడు నుంచి రెడీ అవ్వచ్చు ఈ శారీస్ తోటి.
ఓకే. యాక్చువల్గా బనారస్ అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్ అండి. డిజైన్ చేంజ్ అయింది, కలర్ చేంజ్ అయింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్ అండి. అంటే మరీ అలికేసినట్టు లేకుండా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ బంచెస్ లాగా ఇచ్చి చాలా బాగుంది. అండ్ కలర్ కూడా మంచి రెడ్ కలర్.
ఇలా మీనాకరీ టైప్ వచ్చి జరీ ఇంపార్టెంట్.
రెడ్ కలర్ వచ్చేసి మీనాకారి మధ్యలో మీనాకారి జరీ లాగా వచ్చింది. ఇదిగోండి,
పళ్ళు కూడా మొత్తం హెవీ వచ్చింది చూడండి మేడం.
అవును, వర్క్ ఎక్కువ వచ్చిందండి, బాగా ఇచ్చారు, ఫుల్ వర్క్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి plain blouse with hand purpose వచ్చేసి జరీ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ శారీ అండి. ఓకే, నెక్స్ట్ మంచి
ఆల్ ఓవర్ మొత్తం కంప్లీట్గా వచ్చిన శారీ ఇది.
కలర్ కూడా బాగుందండి. ఇది
బ్యూటిఫుల్ కలర్,
మంచి కలర్, మంచి లైట్ లావెండర్ మిక్సింగ్ లో ఉంది, చాలా బాగుంది చూడండి. శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకి మీనాకారి డిజైన్ వచ్చింది చూడండి మధ్యలో. అండ్ మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్కి వచ్చేసి మనకి ఇలాగ బార్డర్ వచ్చింది. అండ్ వచ్చేసి పింక్ అండి, ఇది మంచి పింక్.
గ్రాండ్గా ఉందండి ఇది కూడా. పళ్ళు వెరీ గ్రాండ్గా వచ్చింది.
మీ దగ్గర శారీస్ అన్ని కూడా గ్రాండ్ గానే ఉంటాయండి. మన దగ్గర అసలు నార్మల్ శారీస్ మనం ఇంతవరకు చూపించిందే లేదు, అన్నీ కూడా గ్రాండ్ శారీస్.
అవును మేడం.
ఎంత గ్రాండ్ గా ఉందంటే ఇవి మనం పెళ్ళిళ్ళకి కట్టుకుంటే ఇంత అంటే మనం హై రేంజ్ లో శారీస్ కట్టుకున్నట్టు ఉంటాయండి. ఇది three thousand seven hundred fifty, అలా లేనే లేదు అసలు. వర్క్ వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఇది బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇది ఇంకో కలర్ మేడం ఇందులో.
ఇది మంచి రెడ్డిష్ కలర్. ఇప్పుడు చూసాం కదండి, అదే డిజైన్ లో మంచి రెడ్ కలర్ లో అండి ఇది.
ఇప్పుడు చూసాం కదండి, సేమ్ అదే డిజైన్ లో రెడ్ కలర్ అండి. Same saree as it is ఉంటుంది చూడండి. ఇది కూడా త్రీ అన్ని three thousand seven hundred fifty కదండి.
seven fifty అవును మేడం.
ఓకే
ఇది ఆల్ ఓవర్ మంచిగా డిజైన్ వచ్చింది.
ఓకే ఇది వచ్చేసి మంచి బ్లూ అండి. అసలు ఎంత బాగుందో ఈ బ్లూ కలర్ అయితే.
ఇది ఫినిషింగ్ లుక్ కూడా చాలా బాగుంది మేడం. వర్క్ చూడండి, ఒక టెన్ థౌసండ్ శారీ లాగా ఉంది చూడండి.
చాలా వర్క్ అసలు ఇవన్నీ మాక్సిమం బయటకు పోతే మనకి టెన్ థౌసండ్ కి తక్కువ దొరకట్లేదండి. Eight thousand, nine thousand, ten thousand వర్క్ని బట్టి. బట్ మనం ఏంటంటే ఆఫర్ ప్రైసెస్ కింద ఇస్తున్నాము త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీకి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి శారీకి. ఇదిగోండి మంచి వర్క్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి. అండ్ ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి.
అందులోనే ఇంకో కలర్ ఇది
అందులోనే ఇంకొక కలరు, మంచి గ్రీన్ కలరు. ఇదిగోండి
చూడండి మనం, ఎంత బాగుంది కలర్.
చూడడానికి అంటే మంచి పేస్టల్ కలర్ అండి ఇది. మంచి పేస్టల్ కలర్ కి వీవింగ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా.
ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ ఇది.
అవును, సీ గ్రీన్ అంటారు దీన్ని. ఇదిగోండి బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి లావెండర్ అండి, light lavender colour.
పేస్టల్లోనే ఇంకో ఇది.
Light lavender colour కి మంచి డిజైన్ వచ్చింది. ఇందాక ఒక శారీ చూసామండి మనం ఇదే డిజైన్ లో, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. మంచి మల్టీ కలర్ లో మీనా వీవింగ్ లో వచ్చింది చూడండి. ఇదంతా కూడా మీనా వీవింగ్ లో వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్
ఇది బనారస్లోనే సాఫ్ట్ క్లాత్ మేడం. ఇది డిఫరెంట్ గా క్లాత్ కూడా చాలా క్రేప్ టైప్. ఇది చాలా చూడండి మెత్తగా వచ్చింది.
చాలా లైట్ వెయిట్ లో ఉందండి మనకి శారీ ఇది.
క్లాత్ కూడా చూడండి మేడం ఎంత డిఫరెంట్ గా ఉంది.
క్లాత్ డిఫరెంట్ ఉంది, చాలా లైట్ వెయిట్ లో ఉంది, చూడడానికి కూడా గ్రాండ్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది. జనరల్ గా ఏంటంటే నేను హెవీ శారీస్ అంటే నాకు అసలు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, బట్ ఈ శారీ చూడగానే నాకు ఎందుకో వేసుకోవాలనిపించింది. చూడండి శారీ ఎంత బాగుందో. పళ్ళు అండి. అండ్ వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇదిగోండి
సూపర్.
నెక్స్ట్ శారీ చూద్దామండి.
అందులో ఇంకొకటి బ్లాక్ కలర్ మేడం, ఇది సేమ్ దాంట్లోనే కలర్ చేంజ్,
ఓకే, క్లాత్ చాలా ఏంటంటే చాలా డెలికే, అంటే కట్టుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుందండి. నాకు జనరల్గా ఇలాంటి శారీస్ అంటే నచ్చవు, బట్ శారీ చూడగానే నాకు కట్టుకోవాలనిపిస్తుంది. ఇదిగోండి బ్లాక్ బ్లాక్ అనేది ఎవరికైనా బాగుంటుందండి. ఎంత బాగుందో చూడండి. నైట్ పార్టీస్కి అయితే ఇది భలే కనిపిస్తుందండి. మంచి లైటింగ్స్ ఉంటాయి కదా, ఫుల్ లైటింగ్స్ ఉన్నప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
yellow mustard yellow
Self self ఇదిగా వచ్చింది. ఇది పళ్ళు లోపలికి వెళ్ళింది. ఇదిగోండి
ఇట్లనే కరెక్ట్ అంతే.
శారీ ఆల్ ఓవర్ గా ఇలాగా మనకి సెల్ఫ్ కలర్ లో అండి, సన్న జరీ డిజైన్ లో వచ్చింది, కానీ మనకు అది దూరం నుంచి చూస్తే కనిపించట్లేదు. సెల్ఫ్ కలర్ లో డిజైన్ వచ్చిందండి.
లోపల ఇలా ఎంబోస్ లాగా డిజైన్ వచ్చింది సెల్ఫ్ లో.
అదే అంటున్నా, లోపల సెల్ఫ్ లో డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి అదే జరీలో కొంచెం గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి.
ఇది మెహందీ ఫంక్షన్ ఇది ఉంటుంది కదా మేడం, అలాంటి దానికి హల్దీ ఫంక్షన్ సూటబుల్.
ఆ హల్దీ. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ఇచ్చారండి. ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ ఇచ్చారు మనకి.
నెక్స్ట్
ఇది కూడా మంచి కలర్ అండి, మంచి లావెండర్ కలరు.
ఇది బాగుంది మేడం డిజైన్,
మంచి డిజైన్ బాగుంది, కలర్ కూడా బాగుందండి. డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది చూడండి, మీనాకారి వర్క్ లో వచ్చింది. అండ్ ఇదంతా వచ్చేసి మనకి సిల్వర్ వీవింగ్ లో వచ్చిందండి శారీ.
పళ్ళు కూడా గ్రాండ్ గానే ఉంది.
పళ్ళు పళ్ళు కూడా చిన్న డిజైన్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా మంచి లుక్ వచ్చింది చూడండి పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లేన్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. ఈ చీర బాగా నచ్చిందండి నాకు.
వేసుకొని చూస్తారా?
వేసుకుందాం
అలా నచ్చింది అనిపి అనిపిస్తే వేసేసుకోండి.
<laughs> అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి మనం వేసుకుంటే శారీ ఎట్లా ఉందని. నేను జనరల్ గా బాగుంది అని చెప్పంగానే సరిపోతు సరిపోదు కదా, వాళ్ళకు కూడా తెలియాలి కదా, శారీ ఓపెన్ చేస్తే తెలుస్తుందని.
లైట్ కలర్ అయినా కూడానండి ఇది ఏంటంటే మనం నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. అంటే చెప్పడం కాదు, ఇది వేసుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది. అండ్ ఈ మీనా వర్క్ వచ్చింది చూసారు కదా, దీనివల్ల ఏంటంటే శారీ చాలా హైలైట్ అవుతుందండి. అండ్ మనకి పళ్ళులో కూడా ఈ మీనాకారి వర్క్ అనేది ఇదిగోండి బాగా ఇచ్చారు చూడండి డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ అండి, మెజంతా పింక్. మెజంతా పింక్ వచ్చేసి డిజైన్ చూడండి చాలా డిఫరెంట్ గా వచ్చిందండి డిజైన్. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. సెల్ఫ్ కలర్ లో వచ్చిందండి, సెల్ఫ్ కలర్ లో అండ్ మనకి జరీలో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ గ్రాండ్ పళ్ళు ఇచ్చారు చూడండి. పళ్ళులో వర్క్ అయితే చాలా హెవీగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి మనకి వర్క్ లో ఇచ్చారు. ఇది కూడా మంచి తేనె కలర్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. గ్రాండ్ డిజైన్ అండి. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే గ్రాండ్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే ఈ డిజైన్ లో కూడా మీనాకారి వర్క్ ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ పళ్ళులో కూడా మనకి పళ్ళు కూడా డిఫరెంట్ గా ఇచ్చారండి, డిఫరెంట్ డిజైన్ లో ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి
ఇందులోనే ఇంకో కలర్ మేడం.
ఓకే. ఇది కూడా మంచి గ్రీన్ అండి. చూసారు కదండి, ఇది ఒక మంచి గ్రీన్ కలర్ అండి. దీన్ని పేస్టల్ కలర్ అనొచ్చు, పేస్టల్ గ్రీన్, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఈ శారీ కూడా బాగుందండి, దీని డిజైన్ కూడా బాగుంది. ఈ శారీ కూడా వేసుకుందాం ఒకసారి. ఏం లేదు, డిజైన్ బాగా తెలుస్తుంది వేసుకుంటే అని ఓపెన్ చేసి చూపించడం. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
చూసారు కదండి చీరలన్నీ ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ కింద three thousand seven hundred and ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు మనకేంటంటే డిస్కౌంట్స్ సీజన్ నడుస్తుందండి. ఒకళ్ళు పెట్టి ఒకళ్ళు పెట్టకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పేసి మీరు బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. ఇవి ten thousand eight nine ten thousand కి తక్కువ అయితే ఉండవండి. మీరు కంపేర్ చేసుకున్నాకే మా దగ్గర శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతవరకు వీళ్ళ షాప్ పెట్టిన తర్వాత ఇప్పటిదాకా ఎప్పుడు కూడా షిప్పింగ్ ఛార్జ్ చేయలేదండి. ఫ్రీ షిప్పింగ్ లోనే ఇస్తున్నారు. అండ్ శారీస్ కూడా సూపర్ గా ఉన్నాయి కదా. మీకు శారీస్ ఎలా ఉన్నాయి, నచ్చినాయా లేదా అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చెప్పండి. లేదు షాప్ ని విజిట్ చేస్తా అంటే ఇంకా బెటర్ గా ఉంటుంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. మీకు ఎవరైనా రావాలనుకుంటే కనుక దాన్ని బేస్ చేసుకొని రావచ్చు. అండ్ thank you అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం.